పరీక్షిన్మహారాజా, నందరాజు ఏకాదశి పుణ్యదివసాన ఉపవాసం చేసి విష్ణు పూజ గావించాడు. అసురవేళ అని గమనింపక తెల్లవారక మునుపే ద్వాదశీ స్నానం చెయ్యడానికని యమునా నదికేగి నీటిలో దిగినాడు. అప్పుడు వరుణుని దూత నందుణ్ణి పట్టుకుని వరుణ పట్టణానికి కొనిపోయాడు. మిగిలిన గోపకులందరూ నందగోపుణ్ణి గానక కలత చెందినారు. వారు బలరామకృష్ణులను బిగ్గరగా కేకలు పెట్టి పిలిచినారు. అది విని శ్రీకృష్ణ భగవానుడు తమ జనకుడిని మోసగించి వరుణభృత్యుడు అపహరించుకుపోయి వరుణలోకానికి చేర్చడం తెలుసుకున్నాడు. అప్పుడే వేగంగా తాను కూడా అక్కడికి వెళ్ళినాడు. ఆ సమయాన వరుణుడు తన నగరానికి విచ్చేసిన రమాపతిని వీక్షించి శీఘ్రంగా పూజగావించి నమస్కరించి, ప్రభూ, నా గృహానికి తమరు విజయం చేశారు అని ఆప్యాయంగా పలికినాడు. వచ్చిన మాధవుగనుగొని చచ్చరవరునుండు పూజసేసి వినతుడై అచ్చుగనిట్లని పలికెను, విచ్చేసితిదేవ నా నివేశంబునకున్. మాధవ, పండితులను ప్రమోదపరచువాడవు. ఏ ప్రభుని అడుగుతామరలందు ఆసక్తి గలవారు ఎప్పుడూ ఎవరూ పడయలేని గొప్ప మార్గంలో సంచరింపగలుగుతారో అట్టి నీవు రావడం వల్ల నా మనస్సు ఆనందంతో నిండిపోయింది. నా కోరిక సఫలమయ్యింది. నీ సేవ వల్ల నా తనువు పావనమైనది. ఓ మహాత్మా, లోకములన్నింటినీ కప్పివేయగల మాయ పరమేశ్వరుడు అయిన నిన్ను కప్పలేక నీకు అధీనమై ఉంటుంది. నీవు సర్వాంగశోభతో ప్రకాశించు మంగళమూర్తివి. సద్బుద్ధి గలవారలను సంరక్షించడంలో సర్వదా ప్రవర్తిస్తుంటావు. మహాతపమే ధనముగా గల సాధుజనులకు నీవు సార్వభౌముడవు. అట్టి నీకు నా శరీరతాపం తొలగేటందుకు నమస్కరిస్తున్నాను. నీవు పితృభక్తి పరాయణుడవు. నిర్మల హృదయం గల భక్తులయందు ప్రేమగలవాడవు. నా భృత్యుడు వీడు కొంచెమైనా వివేకం లేక నీ తండ్రిని ఇక్కడికి కొని తెచ్చాడు. దయతో నీ జనకుని గొనిపొమ్ము. చేసిన తప్పు మన్నించి నన్ను నా భటుణ్ణి రక్షించు. నీవు క్షమాగుణశోభితుడవు గదయ్యా. ఎరుగడు వీడు నా భటుడు ఒకించుకయైన మనంబులోపలం తెరకువలేక నీ జనకు దెచ్చే దయంగుని పొమ్ము ద్రోహమున్ మరవుము నన్ను నీ భటుని మన్నన సేయుము నీదు సైరణన్ వరలుదు నీదు సైరణన్ వరలుదుగాదే యో జనకవత్సల నిర్మల భక్తవత్సల.
అని నుడువుతున్న వరుణుణ్ణి హృషీకేశుడు కరుణించాడు. ఆయన తన జనకుడిని తోడ్కొని గోకులానికి తిరిగి వచ్చాడు. అంతట నందుడు వెన్నుడు తన్ను వరుణపురు నుంచి విడిపించుకొని వచ్చిన విషయమంతా చుట్టాలకు చెప్పినాడు. వారు శ్రీకృష్ణుడు సాక్షాత్ భగవంతుడని భావించారు. సర్వజ్ఞుడైన పరమాత్ముడు తన బంధువుల భావం గ్రహించాడు. వారి మనోరథం ఈడేర్చడానికని వాళ్లను బ్రహ్మకుండంలో ముంచి ఎత్తినాడు. ప్రకృతి సంబంధమైన కామకర్మలలో తగులం వహించి ఉత్తమాధమ స్థితులను పొంది భ్రాంతిలో చరిస్తున్న ఈ జనం ఇహలోకంలో అసాధారణమైన నా నిజస్థితి విశేషాలను గ్రహించలేకుండా ఉన్నది అని తలంచినాడు. అలా భావించి దయాస్వభావుడైన ఆ పరమాత్ముడు మాయకు అతీతమై జ్యోతిస్వరూపమై ఇట్టిదని వివరింపరానిదై సత్యమై జ్ఞానానందమయ పరబ్రహ్మమై పుణ్యాత్ములు త్రిగుణరాహిత్యమును దర్శించే శాశ్వతమైన తన లోకాన్ని కరుణామయ హృదయంతో గోపకులందరికీ చూపించాడు. ఇలా శ్రీహరి పూర్వం అక్రూరుడు పొందిన బ్రహ్మలోకాన్ని చూపగా నందుడు మొదలైన వారు సందర్శించారు, పరమానందం చెందారు. హంసస్వరూపుడైన శ్రీకృష్ణుణ్ణి వారు ఆశ్చర్యంతో అవలోకించి వినుతించి అర్చించారు. అనంతరం నిండు చంద్రుని వెన్నెలతో దిక్కులను దీపింపజేస్తూ జారులకు దుర్దశ ఘటిస్తూ శారదరాత్రులు తారసిల్లినాయి. అవి కలువులకు పసందైన విందులు, మదనుడు కథనానికై దండు విడిసే ప్రదేశాలు, విరహులను భయపెట్టే వేళలు, చక్రవాక శ్రేణులకు భోగ సమయాలు, యువతులు పంతములు మాని పతులకు లొంగే సుముహూర్తాలు, మదనశాస్త్రమునకు వివరణమైనది, కలువలను వికసింపజేసేది, కామోద్దీపకమైనది, జారుల సహనం పోగొట్టేది, జక్కవ పిట్టలకు జంకు కలిగించేది, జనసందోహానికి సంతోషం సమకూర్చేది, తన రాకతో మేలొదవించేది అయిన రాకాపూర్ణిమ వచ్చింది. పరీక్షిత్ మహారాజా, ప్రియుడు తన హస్తాలతో ప్రియురాలి మోమున కుంకుమ అద్దే రీతిగా చంద్రుడు తానుదయించే వేళ ఉప్పిదమైన కిరణాల అరుణిమతో తూర్పు దిక్కు అనే తొయ్యలి వదనం రంజింపజేశాడు. పతితన కరముల కుంకుమ సతిమొగమున నలదు భంగి సముదయ వేళాంచిత కరరాగమున నిశాపతి రంజించన్ నరేంద్ర ప్రాక్సతి మొగమున్. చిత్రమైన స్నిగ్ధత కలిగి గుండ్రనై ఎర్రనై తన కాంతితో వెన్నెల పులుగులకు ఆనందం కలిగిస్తూ పూర్ణిమా చంద్రబింబం గగనవీధిలో ఉదయపర్వతం చెంత ఉదయించింది. అది జారులనే సైన్యం పైకి దండెత్తే చెరకు విలుకాని శిబిరం మీది బంగారు కలశం వలె భాసిల్లింది. మరులుగొన్నవారి ధైర్యమనే తీవలు ద్రుంచడానికి పంచశరుడు చేతధరించిన చక్రమో అన్నట్లు చెలువారింది. విరహుల అభిమానమనే అరణ్యాలను దహించడానికి పుష్పధన్వుడు ప్రోగు చేసిన నిప్పుల కుప్పగా నివ్వటిల్లింది. వియోగులనే మెకాలను వేటాడుటకై మన్మధుడు కొని తెచ్చిన మోహనదీపంగా దీపించింది. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.